అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ప్రియ సోదర సోదరీమణులారా, జిన్నాతులు మరియు శైతానుల వాస్తవికతలో ఈరోజు మీ అందరికీ స్వాగతం. మరియు అలాగే ఈరోజు మనం పదకొండో ఎపిసోడ్ చెప్పుకోబోతున్నాం. ఈరోజు నేను మీకు చెప్పబోయేటటువంటి అంశము మానవుల కన్నా మించి వాళ్ళు చేయబోయేటటువంటి, అంటే అల్లా వారికి ఇచ్చినటువంటి శక్తి సామర్థ్యాలను ఉపయోగించి వాళ్ళు చేసేటటువంటి కొన్ని పనులు ఏవైతే మనుషులు చేయలేరో అటువంటి పనులను గురించి ఖురాన్ గ్రంథంలో మరియు హదీస్ గ్రంథాలలో ఏమొచ్చిందో మనం ఒకసారి చూద్దాం, పరీక్షిద్దాం. అయితే అయితే అల్లా తబారక్ వతాలా కొన్ని కొన్ని పనులు వాళ్ళు మనకన్నా చేయగలుగుతారు. అంటే జిన్నాతులలో అన్ని జిన్నాతులు కాకపోయినా కొన్ని జిన్నాతులు అటువంటి పనులు చేసేటటువంటి శక్తి సామర్థ్యం వారికి ఉంది. అంటే వారి పుట్టుక ప్రకారం నేను ముందే చెప్పాను, జిన్నాతులు మూడు రకాలైనటువంటి జిన్నాతులు బేసిక్గా ఉన్నాయి. ఇది ఎప్పుడు మన మైండ్లో నుంచి బయటికి వెళ్ళకూడదు. నెంబర్ వన్ గాలిలో ఎగిరేవి, రెండు మానవుల్లాగా సంచరించేవి, మూడు జంతు జాతికి లేదా కీటక జాతికి చెందినటువంటి జిన్నాతులు. వాటి వాటి సామర్థ్యాల ప్రకారము ఆ జిన్నాతులు కొన్ని కొన్ని పనులు వాళ్ళు చేయగలుగుతారు. అందులో మనం ఖురాన్ వెలుగులో మనం చూస్తే ఈరోజు మనకు ముఖ్యంగా హజరత్ సులైమాన్ అలైహిస్సలాతు వస్సలాం వారి యొక్క కాలానికి మనం వెళ్ళాలి. ఎందుకంటే సులైమాన్ అలైహిస్సలాతు వస్సలాం వారికి అల్లా తబారక్ వతాలా ఎటువంటి రాజ్యాధికారాన్ని ఇచ్చాడంటే కేవలం మానవులే కాదు, జిన్నాతులపై కూడా అతనికి అల్లాహ్ తబారక్ వతాలా పట్టును ఇచ్చాడు. ఆ హజరత్ సులైమాన్ అలైహిస్సలాం జిన్నాతుల్ని సైతం వాళ్ళు చేసే తప్పులకు బంధించి జైల్లో పెట్టేటటువంటి ఆ శక్తిని, అటువంటి మోజిజాను అల్లాహ్ తబారక్ వతాలా సులైమాన్ అలైహిస్సలాతు వస్సలాం వారికి ఇవ్వడం జరిగింది. అయితే మనం చూద్దాం ఈరోజు ఖురాన్ గ్రంథంలో సూరా అన్నమ్లు వాక్యం ముప్పై తొమ్మిది నలభైలో అల్లాహ్ తబారక్ తఆలా ఏమంటున్నాడంటే, హజరత్ సులైమాన్ అలైహిస్సలాతు వస్సలాం వారు ఒకసారి తన సైన్యాలతో బయలుదేరి వెళ్ళారు. అలా వెళ్ళినప్పుడు సులైమాన్ అలైహిస్సలాతు వస్సలాం వారు హుద్హుద్ అనేటటువంటి ఒక పక్షి ద్వారా సులైమాన్ అలైహిస్సలాంకి సమాచారం అందింది. ఏమనంటే, ఫలానా ప్రాంతంలో ఒక రాజ్యముని ఏలేటటువంటి ఒక రాణి ఉంది, మరి వాళ్ళందరూ కూడా అక్కడ సూర్యుడిని పూజిస్తున్నారు, వాళ్ళందరూ కూడా అల్లాని విడిచి సూర్యుడిని ఆరాధిస్తున్నారు అని చెప్పి ఒక పరి పరీక్ష వచ్చి చెప్పిన తర్వాత ఆ పక్షి హజరత్ సులైమాన్ అలైహిస్సలాం ఈ పక్షిని చెప్పింది నిజమేనా కాదా అని తెలుసుకోవడానికి ఒక ఉత్తరం రాసి, ఇన్నహు మిన్ సులైమాన్ వ ఇన్నహు బిస్మిల్లాహి రహమాని రహీం అల్లా తాలు అలయ్య వతూని ముస్లిమీన్ అని రాసి ఆ పక్షికి ఇచ్చి ఒక సందేశాన్ని ఆ రాణికి పంపించడం జరిగింది. ఆ రాణి ఆ సందేశాన్ని చదువుకొని ఆమె తన దేశ ప్రజలందరితో సహా కలిసి ఈ ప్రవక్త సులైమాన్ అలైహిస్సలాతు వస్సలాం వద్ద మేము లొంగిపోతున్నాము, మేము కూడా ముస్లింలం అయిపోతాము, అల్లాహకు విధేయులం అయిపోతామని చెప్పి ఆమె సులేమాన్ అలైహిస్సలాతు వస్సలాం వారికి సందేశం కూడా తిరిగి పంపించడం జరుగుతుంది. అప్పుడు సులేమాన్ అలైహిస్సలాతు వస్సలాం వారు ఆమెను ఆశ్చర్యపరచడానికి తన సభలో అందరితో సులేమాన్ అలైహిస్సలాం వారు ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ మీటింగ్లో మనుషులతో పాటు జిన్నాతులు కూడా ఉంటారు. ఎందుకంటే ఆ సభ మామూలు ఇతరుల సభ కాదు, అది హజరత్ సులేమాన్ అలైహిస్సలాం వారి సభ కాబట్టి అక్కడ జిన్నాతులు కూడా ఉంటారు అనమాట. అప్పుడు సులేమాన్ అలైహిస్సలాతు వస్సలాం ఏమన్నారంటే, ఆమె రాకముందు మలికే సభ అంటే బిల్కీస్, ఆమె పేరు బల్కీస్ అంటారు, బిల్కీస్ అని కూడా అంటారు. ఆ సభా దేశానికి అంటే యమన ప్రాంతంలో ఉండేది అప్పుడు ఆ దేశం. ఆ సభా ప్రాంతానికి చెందినటువంటి ఆ రాణి ఇక్కడికి రాకముందే మనం ఆమెను ఆశ్చర్యపరచడానికి ఆమె సింహాసనం గురించి చాలా చర్చలు జరిగేవి ఆ రోజుల్లో. ఆ సింహాసనాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఎవరు పెడతారు? ఆమె బయలుదేరింది, ఆమె ఇక్కడికి రాకముందు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి అని సులేమాన్ అలైహిస్సలాతు వస్సలాం వారు తన అక్కడ సభలో ఉన్నటువంటి వాళ్ళందరి ముందు అనౌన్స్మెంట్ చేస్తారు. అప్పుడు ఇఫ్రీత్ అనేటటువంటి అల్లా అంటున్నాడు, ఖాల ఇఫ్రీతు మినల్ జిన్ని అన ఆతీక కబల అన్ తకూమ మిన్ మకామిక్ వ ఇన్ని అలైహి లకవియున్ అమీన్. ఏమంటున్నారు ఇక్కడ? ఇఫ్రీత్. ఇఫ్రీత్ అంటే జిన్నాతుల్లో బలమైనటువంటి, అంటే శారీరక బలం ఎక్కువగా కలిగినటువంటి జిన్ను ఇఫ్రీత్ అని సంబోధిస్తారు. అల్లా అంటున్నాడు ఇక్కడ ఖురాన్ గ్రంథంలో, కాల ఇఫ్రీతు మినల్ జిన్, జిన్నాతుల్లో ఇఫ్రీత్ అనేటటువంటి జిన్ లేచి నిలబడి ఏమన్నాడు? అన ఆతీక మిన్ కబలి అన్ తకూమ మిన్ మకామిక్, ఈ సభ ముగిసేలోపు నేను ఆ సింహాసనాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తాను. ఇన్ని అలైహి లకవియున్ అమీన్, నాకు అటువంటి శక్తి ఉంది, అల్లా అటువంటి శక్తి నాకు ఇచ్చాడు. అవ అమీన్ అంటే నేను నిజాయితీ పరుణ్ణి మరియు నేను మోసం చేసేటటువంటి వాడిని కాను, నన్ను నమ్మి నాకు ఆ పని ఇవ్వచ్చు అని సులైమాన్ అలైహిస్సలాతు వస్సలాం వారి దగ్గర చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత మనకు తెలుసు వెంటనే కాలల్లది ఇందహు ఇల్ము మినల్ కితాబ్, ఇంతలో గ్రంథ జ్ఞానం ఉన్నటువంటి ఒక వ్యక్తి లేచి నేను రెప్పపాటు కాలంలో తీసుకొస్తాను అని చెప్పి దాన్ని రెప్పపాటు కాలంలో తీసుకొచ్చి ఆ సింహాసనాన్ని అక్కడ పెట్టడం జరుగుతుంది. ఇది మనకు తెలిసినటువంటి విషయమే. కాబట్టి హజరతే సులేమాన్ అలైహిస్సలాతు వస్సలాం వారు ఇక్కడ ఈ లేచి నిలబడి నేను ఆ జ్ఞానంతో రెప్పపాటు కాలంలో తీసుకొస్తానని చెప్పింది ఎవరు అంటే, కొంతమంది జిన్ అని కూడా కొంతమంది తఫ్సీర్ చెప్పేటటువంటి ఖురాన్ భావాన్ని చెప్పేటటువంటి పండితులు అభిప్రాయపడ్డారు. కొంతమంది లేదు మనీష్ మానవుడే అని అన్నారు. వల్లాహు అలం బిస్సాబ్, అల్లాకే దాని యథార్థం ఉంది. ఏది ఏమైనప్పటికీ జిన్నాతులు ఇటువంటి అంటే రెప్పపాటు కాలంలో లేదా సభ ముగిసేలోపు ఒక కొన్ని వందల కిలోమీటర్లు వేల కిలోమీటర్ల నుండి ఒక సింహాసనాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం అనేది అది మామూలు విషయం కాదు. కాబట్టి ఇటువంటి పనులు జిన్నాతులు చేయగలుగుతారు. ఇంకొక చోట ఇక్కడ సులేమాన్ అలైహిస్సలాతు వస్సలాం వారి గురించి ప్రస్తావన వస్తుంది. ఇక్కడ కూడా సూర్య సభ అంటే ఈ సభ అనేటటువంటి దేశం ఏదైతే సులేమాన్ అలైహిస్సలాతు వస్సలాం వారు ఏ యువరాణికైతే ఉత్తరం పంపించారో వారి గురించి అదే సూరాలో అల్లా తబారక్ వతాలా ఏమంటున్నాడంటే, యా మలూన లహు మా యషా మిన్ మహారీబ్ వ తమాసీల్ వ జిఫానిన్ కల్ జవాబ్ వ కుదూరిన్ రాసియాత్ అని ఇక్కడ సంబోధించడం జరిగింది. అంటే అల్లా తబారక్ తాలా ఏమంటున్నాడంటే, వారు జిన్నాతులు అతని అంటే సులైమాన్ అలైహిస్సలాతు వస్సలాం వారి కొరకు ఎత్తైనటువంటి భవనాలు నిర్మించేటటువంటి వారు, ఎత్తైనటువంటి కట్టడాలు నిర్మించేటటువంటి వారు, మరియు తమాసీలు అంటే ప్రతిమలు, పెద్ద పెద్ద ప్రతిమలు ఆయన కొరకు కట్టేటటువంటి వారు, మరియు కోనేరులు, పెద్ద పెద్ద కోనేరులు నిర్మించేటటువంటి వారు, మరియు పెద్ద పెద్ద భారీ దేగిషాలు, పెద్ద పెద్ద దేగిషాలు ఏవైతే ఉంటాయో అటువంటి పెద్ద పెద్ద దే దేగిషాలు తమ స్థానము నుండి కూడా ఎవరు కదపలేరు. అటువంటి దేగిషాలు వాళ్ళు సులైమాన్ అలైహిస్సలాతు వస్సలాం వారి కొరకు తయారు చేసేటటువంటి వారు. ఎవరు? ఈ జిన్నాతులు, ఈ శైతానులు. కాబట్టి సోదరులారా, ఇటువంటి పనులు చేసేటటువంటి సామర్థ్యం అల్లా వారికి ఇచ్చారు. అంటే భారీ భారీ, మనం కొన్నిసార్లు చెప్తుంటాం, ఈ పెద్ద రాయిని అక్కడ ఎవరు పెట్టారో, ఇది ఎవరు కట్టారో తెలియడం లేదు, ఇది మానవులు ఏలియన్స్ కట్టారా ఎవరు కట్టారో తెలియడం లేదు అని చెప్పి అప్పుడప్పుడు మనకు న్యూస్ ఛానల్స్లో, డాక్యుమెంటరీస్లో కొన్ని కొన్ని కథనాలు మనం వింటూ ఉంటాం. అంటే మానవుని మేధస్సుకు అందని విషయాలు చాలా ఉన్నాయి భూమి మీద. ఇవన్నీ ఎవరు నిర్మించారు, అవన్నీ ఎవరు తవ్వారు, ఆ సరస్సులను ఎవరు నిర్మించారంటే మనకు తెలుసు, నేను ముందే చెప్పాను. అదేంటంటే ఈ భూమండలం మీద చిట్ట చివరిగా వచ్చినటువంటి వ్యక్తి మానవుడు. అందుకు ముందు జిన్నాతులు ఉన్నారు, జంతు జాతులు, పశు, ఇవన్నీ ముందున్నాయి. అంటే మానవుకు కావాల్సినవన్నీ సమకూర్చి ఆ తర్వాత మానవుని అల్లా దీ ఇక్కడికి తీసుకొచ్చాడు. తర్వాత చివరిలో నిజమైనటువంటి కథానాయకుడు చివరిలో వస్తాడు, మానవుడు వచ్చాడు. మానవుని కన్నా ముందే ఈ జిన్నాతులు ఉన్నారు. వాళ్ళకు ఈ భూమి మీద తెలియని ప్రదేశాలు కానీ లేవు. మనకన్నా సీనియర్స్ వాళ్ళు ఈ భూమి మీద. ఇక్కడ ఉన్నటువంటి ఖనిజాల మీద వాటన్నిటి మీద వాళ్ళకి కూడా చాలా పట్టు ఉంది. ఇక్కడ ఉన్నటువంటి విషయాల మీద చాలా పట్టు ఉంది వాళ్ళకు. కాబట్టి మనకన్నా ముందు వాళ్ళు భూమి మీద జీవించున్నారు. కాబట్టి వాళ్ళు చాలా కట్టడాలు కానీ కొన్ని కొన్ని విషయాలు వాళ్ళు నిర్మించి ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా హజరత్ సులైమాన్ అలైహిస్సలాతు వస్సలాం వారి యొక్క కాలంలో ఈ విధమైనటువంటి పనులు వారు చేశారు. అదేవిధంగా మరి ఒక చోట ఖురాన్ గ్రంథంలో అల్లా ఏమంటున్నాడు, సూరా సాద్ ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వాక్యంలో అల్లా తబారక్ తఆలా ఏమంటున్నాడంటే, వషయాతీన కుల్ల బన్నాఇన్ వ గవ్వాస్ వ ఆఖరీన ముఖర్రనీన ఫిల్ అస్ఫాద్. మరియు ఈ శైతానులలో నుండి అన్ని రకాల బన్నాయిన్ అంటే కట్టడాలు కట్టేటటువంటి వారు, గవ్వాస్ అంటే మునకలు వేసేటటువంటి వారు, సముద్రాల్లో మునకలు వేసేటటువంటి వారిని డైవర్స్ అంటాం మన ఇంగ్లీష్లో. మునకలు వేసేటటువంటి జిన్నాతులు ఉండేటటువంటి, ఎలా మునకలు వేస్తారు అంటే వాళ్ళు మానవుల కన్నా పెద్ద పెద్ద మునకలు వేస్తారు. వాళ్ళు మానవుల కన్నా పెద్ద పెద్ద మునకలు వేస్తారు వాళ్ళు సముద్రంలో. ఎందుకు అంటే పెద్ద పెద్ద వాళ్ళు హజరత్ సులైమాన్ అలైహిస్సలాతు వస్సలాం వారి కొరకు పెద్ద భవంతులు, పెద్ద పెద్ద కట్టడాలు వారు కట్టేటటువంటి వారు. అదేవిధంగా మునకలు వేసేవారు. మనకు చో మరొక చోట అంటే అల్లా తబారక్ వతఆలా ఖురాన్ గ్రంథం సూరా అంబియా ఎనభై రెండో వాక్యంలో కూడా అల్లా అంటున్నాడు, ఓ మినషయాతీని మన్ యగుసూన లహు వయఅమలూన అమలన్ దూన దాలిక్. అంటే శైతాన్లో కొందరు హజరత్ సులైమాన్ అలైహిస్సలాం వారి కొరకు సముద్రంలో మునకలు వేసేవారు. అంటే డైవర్స్ అన్నమాట. వాళ్ళు పెద్ద పెద్ద గజ ఈతగాళ్ళు. ఎవరు? జిన్నాతులు. ఈత కొట్టి లోపలికి వెళ్ళి మునకలు వేసి లోపల నుండి సులైమాన్ అలైహిస్సలాతు వస్సలాం వారి కొరకు పగడాలు ముత్యాలు తీసుకొని వచ్చేటటువంటి వారు అతని యొక్క ఆజ్ఞ మేరకు ఈ జిన్నాతులు అన్నమాట. కాబట్టి సోదరులారా, మానవులకు అలివి కాని చాలా పనులు హజరతే సులైమాన్ అలైహిస్సలాతు వస్సలాం వారు వారి చేత చేపించుకునేటటువంటి వారు. అల్లాహ్ తబారక్ వతాలా అతనికి అటువంటి రాజ్యాధికారాన్ని అల్లాహ్ వారికి హజరతే సులైమాన్ అలైహిస్సలాతు వస్సలాం వారికి ఇవ్వడం జరిగింది. ఇది మామూలు విషయం కాదు, చాలా అద్భుతం అన్నమాట ఇది. అదేవిధంగా ఇవి గాలిలో కూడా ఎగరగలవు. నేను ముందే చెప్పాను, అంటే పైకి ఎగిరిగి పైకి వెళ్ళగలవు అనమాట అవి ఆకాశంలో. దీనికి నేను ముందే చెప్పాను, మూడు రకాల జిన్నాతుల్ని అల్లా పుట్టించాడు. గాలిలో ఎగిరేవి, మానవుల్లాగా ఉండేవి, తర్వాత జంతు జాతికి చెందినవి. అందులో ఇక్కడ ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ తబారక్ వతాలా ఏమంటున్నాడంటే, వ అన్నా లమస్న సమాఅ ఫవజద్నాహా ములిఅత హరసన్ షదీదం వ షుహుబా వ అన్నా కున్నా నక్ఉదు మిన్హా మకాయిద లిస్సమ్ ఫమన్ యస్తమిల్ ఆన యజిద్ లహు షిహాబర్ రసదా. సూర జిన్లో ఎనిమిది మరియు తొమ్మిది వాక్యాలు. ఇటువంటి వాక్యాలు మరొక చోట కూడా ఉన్నాయి ఖురాన్ గ్రంథంలో. ఏమంటున్నారంటే, ఈ జిన్నాతులు స్వయంగా ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి ఖురాను పఠనాన్ని విని వాళ్ళు ముస్లింలై పరస్పరం వాళ్ళు మాట్లాడుకున్నటువంటి మాటలు సూర జిన్లో అల్లాహ్ తబారక్ వతాలా మనకు తెలియజేస్తున్నాడు. వాళ్ళు ఏమంటున్నారంటే, వ అన్నా కున్నా నకుదు మిన్హా మకాయిద లిస్సం, మేము ఆకాశాలలో ఎగిరి పైకి వెళ్ళి వెళ్ళి వెతికేటటువంటి వాళ్ళం ఇంతకుముందు. అది ఇప్పుడు ఆకాశం ఎట్లా మారిపోయిందంటే అది పహారాదారులతో షిహాబ రసద ఉల్కపాతంతో నిండిపోయింది. వ అన్న నకూదు మిన్హా మీ మకాయిద లిస్సం, కానీ అంతకుముందు మేము పైకి వెళ్ళి కూర్చునేటటువంటి వారం. మకాయిద్ అంటే కూర్చునేందుకు మాకు ఆకాశంలో ప్లేస్ దొరికేది ఇంతకుముందు.
కానీ ఇప్పుడు ఏమవుతుంది? ఫమయ్యస్తమీల్ ఆన యజిదులహు షిహాబ రసదా, మేము వెళ్ళి పైన కూర్చుంటే మాపై ఉలకపాతం వచ్చి పడుతుంది, మేము కాలిపోతున్నాం, వెళ్ళి వెళ్ళలేకపోతున్నాం పైన అని చెప్తున్నారు. ఇప్పుడు కూడా ఉలకలు రాలుతూ ఉంటాయి, మనం చూస్తుంటాం. ఏంటంటే ఇది ఇవి శైతానులను దైవదూతలు తరిమి కొడతారు. ఏంటి ఈ వాక్యంలో ఏం చెప్తున్నారంటే, అంటే ఇక్కడ జిన్నాతులు పైకి వెళ్ళి గ్రహాల మీద కూర్చునేటటువంటి ఎగిరి వెళ్ళి కూర్చునేవారు. అందుకే ఈ రోజుల్లో చాలామంది ప్రపంచంలో గ్రహాలను పూజించే వాళ్ళు మాంత్రికులు కూడా ఉన్నారు. నేను ఫలానా గ్రహాన్ని ఫలానా నక్షత్రాన్ని పూజిస్తారు. ఎందుకు పూజిస్తారు? ఉత్తిని ఎవరు పూజించరు. అంటే దాని మీద వెళ్ళి కూర్చునే ఆ శైతాన్ లేదా జిన్నును పూజిస్తారు వాళ్ళు. వారితో ద్వారా లభించేటటువంటి వార్తల్ని విని వాళ్ళని పూజిస్తూ శైతాన్కు ఈ మాంత్రికుడికి సంబంధం ఏర్పడుతుంది. మరి సంబంధం ఏర్పరచుకుని వీళ్ళు ఏం చేస్తారంటే, అల్లాహ్ తబారక్ వతాలా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఈ యహలోకంలో జరిగేటటువంటి విషయాలు అంటే ఎక్కడైనా భూకంపం రావాలి వస్తుంది, ఎక్కడైనా సునామీ వస్తుంది, ఎక్కడైనా ఇంకొక మనకు వరదలు వస్తాయి, లేకపోతే ఏదైనా మంచి జరగాలి భూమి మీద, ఏది కూడా అల్లాహ్ ఆజ్ఞ లేకుండా దైవదూతలు ఏది కూడా నెరవేర్చరు భూమి మీద. ఏది జరిగినా కూడా అల్లాహ్ ఆజ్ఞతోనే దైవదూతలు ఈ భూకంపాలు కానీ, లేకపోతే సునామీలు తీసుకురావడం కానీ, లేకపోతే మంచి జరిగినా కూడా ఎవ మనిషి పుట్టినా చనిపోయినా అంతా అల్లా ఆజ్ఞతోనే దైవదూతలు ఇవన్నీ నిర్వర్తిస్తూ ఉంటారు ఈ కార్యాలన్నీ కూడా. అల్లా తబారక్ తఆలా భూమిపై జరిగేటటువంటి విషయాల నిమిత్తము దైవదూతలకు ప్రతిరోజు ఆజ్ఞలు కూడా అల్లా జారీ చేస్తూ ఉంటాడు. మరి ఈ ఆజ్ఞలు అల్లా ఎవరికి చెప్తాడంటే ఆకాశాల పైన అల్లా తబారక్ తఆలా దైవదూతలతో అల్లా తబారక్ తఆలా వహీ ద్వారా ఇవి తెలియజేస్తాడు. అంటే వహీ అంటే ఏంటి? దేవుని యొక్క వాణి. అల్లా తబారక్ తఆలా ఎప్పుడైతే దైవదూతలకు మీరు ఫలానా కార్యాలు నెర నెరవేర్చండి, ఫలానా పనులు చేయండి భూమి మీద అని ఎప్పుడైతే అల్లా ఆజ్ఞలు జారీ చేస్తాడో, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు హదీసులో, అల్లా యొక్క వాణిలో ఉన్నటువంటి ఆ శక్తిని తట్టుకునే శక్తి లేక దైవదూతలు తమ రెక్కల్ని రెపరెపలాడిస్తూ కింద రెపరెపలాడిస్తూ వాళ్ళు మూర్ఛపోతారు అందరు కూడా. మళ్ళీ ఎప్పుడైతే అల్లాహ్ తబారక్ వతాలా వహీ అనేది ఆ మాట ఏదైతే వాణి అనేది ఆగిపోతుందో, దైవదూతలు మళ్ళీ వాళ్ళు లేచి అల్లా ఏం చెప్పాడో అని పరస్పరం మాట్లాడుకుంటారు. అప్పుడు హజరతే జిబ్రాయిల్ అలైహిస్సలాం వారు వచ్చి వాళ్ళకి చెప్తారు. ఎందుకంటే ఏదైతే వహీ చేయబడిందో అది వాళ్ళ మనసులో పదిలమైపోతుంది. ఆ తర్వాత వాళ్ళు ఆ కార్యాన్ని నెరవేర్చడానికి దైవదూతలు ఆకాశాల కింద వచ్చి పరస్పరం మాట్లాడుకుంటుంటారు. ఈ మాటల్ని దొంగిలించడానికే ఈ యొక్క జిన్నాతులు శైతాన్లు ఏం చేస్తారంటే ఒకళ్ళ భుజం మీద ఒక ఒకళ్ళ భుజం మీద ఒకటి కాలు పెట్టి పైకి వెళ్ళడము, లేకపోతే ఇతర గ్రహాల మీద వెళ్ళి కూర్చొని ఆ మాటల్ని దొంగిలిస్తారు. ఎందుకు దొంగిలిస్తారు? వాళ్ళకి ఏం అవసరం అంటే అంటే భూమి మీద జరగబోయే విషయాలు ముందే తెలుసుకొని కింద ఉన్నటువంటి మాంత్రికులు జ్యోతిష్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు వచ్చి చెప్తారు.
ప్రవక్త గారు అన్నారు, వాడికి ఒక విషయం తెలుస్తుంది, వాడు వంద విషయాలు కలిపి ఆ మాటను వ్యాపిస్తాడు. అనుకోండి ఫలానా ప్రభుత్వం రాబోతుంది, కానీ యథార్థానికి అన్ని మాటలు దైవ ఇక్కడ దైవదూతల నుండి ఇవి దొంగిలించలేవు. దైవదూతలు మాట్లాడుకునేటప్పుడు ఆ గ్రహాల మీద ఎగిరి కూర్చున్నటువంటిది ఈ యొక్క శైతానులు, లేదా ఒకరి భుజం మీద ఒకరు ఎక్కినటువంటి ఆ శైతానులు ఏం చేస్తారంటే ఆ మాటల్ని దొంగిలించడానికి ఎప్పుడైతే ప్రయత్నం చేస్తారో దైవదూతలు వాళ్ళని ఉల్కపాతంతో కాల్చేస్తారు కొట్టి. కానీ ఒక్కోసారి పైన ఉన్నటువంటి శైతాను అది విని చనిపోకముందే కింద ఉన్నటువంటి శైతానికి చెప్తాడు. ఆ ఒక అరా కొర మాటను తీసుకుని వచ్చి కింద ఉన్నటువంటి ఈ మాంత్రికులు జ్యోతిష జ్యోతిష్యుల చెవిలో వేస్తారు. ఎవరు? శైతాన్లు. వీళ్ళు వంద అబద్ధాలు కలిపి అబద్ధాలన్నీ వ్యాపిస్తారు. ఎందుకోండి ఫలానా ప్రభుత్వం రాబోతుంది, ఫలానా వాళ్ళు మ్యాచ్ గెలవబోతున్నారు, వరల్డ్ కప్ మాదే, లేకపోతే ఫలానా దేశానికి వచ్చేస్తుంది, ఇక్కడ ఈ ప్రభుత్వం రాబోతుంది, అక్కడ అది జరగబోతుంది అని కళ్ళబొల్లి మాటలు చెప్పి అందరినీ మోసం చేయబోతారు. వచ్చిన రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ తోకముడి చేస్తారు, ఏముండదు అక్కడ. కాబట్టి అందుకని ఇస్లాంలో జ్యోతిష్యుని దగ్గరికి వెళ్ళడము, జ్యోతిష్యుని మాట వినడము హరాం, నిషిద్ధం చేయడం జరిగింది. జ్యోతిష్యమే లేదు ఇస్లాంలో. లేదా ఎవరైనా వెళ్ళి మీకు ఫాల్ దెక్కితే, ముస్లింలు కూడా ఫాల్ దెక్కితే మౌలీ సాబ్ ఫాల్ దెక్కబోతే అంటుంటారు, తప్పు, హరాం, ఇస్లాంలో లేదు. ఫ్యూచర్ను తెలుసుకోవడానికి ఇటువంటి దొంగ బాబాలను ఆశ్రయించి ఇటువంటి పనులు చేయడం లేదు. ఫ్యూచర్ అనేది ఎవరి చేతిలో లేదు, కేవలం అల్లా చేతిలో మాత్రమే ఉంది. ఆయనకే భూష భూత భవిష్యత్ వర్తమాన కాలాల జ్ఞానం ఒక్క అల్లాకు మాత్రమే ఉంది, ఆయన సృష్టికర్తకు మాత్రమే ఉంది. కాబట్టి కానీ ఇంతకుముందు అంటే ఎందుకు ఇక్కడ జిన్నాతులు చెప్తున్నారు అన్నా కున్నా నకూదు మిన్హా మకాయిదల్ ఇస్సం అని చెప్పి ఎందుకు చెప్తున్నారు? ఇంతకు ముందు వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు మాకు పహా మా మీద ఉల్కపాతం వచ్చి పడుతుందని ఎందుకు చెప్తున్నారంటే, ఈ ఖురాన్ అనేది దైవ గ్రంథం. ఇందులో ఒక మనిషి మాట కానీ ఒక మనిషి యొక్క ఒక్క అక్షరం కానీ అందులో కల్పితం లేదు. ప్రవక్తది కానీ దైవదూతలది కానీ ఎవరివి లేవు. కానీ ఎప్పుడైతే దైవవాణి ఖురాన్ గ్రంథము దైవ గ్రంథం అవతరించడం ప్రారంభమైందో ఇరవై మూడు సంవత్సరాల కాలంలో, ఇంకా ఖురాన్ను వాళ్ళు దొంగిలిస్తే ఇంకా దైవ గ్రంథం ఇంకా యొక్క ప్రాముఖ్యత ఏముంటుంది? అందుకు అల్లా ఏం చేశాడంటే పహారాను పెంచేశాడు. అల్లా ఈ దైవవాణి జరిగినట్టు ముప్పై ఇరవై మూడు సంవత్సరాల్లో పహారాను పెంచేశాడు. హజరత్ జిబ్రాయిల్ అలైహిస్సలాం వారు దైవదూతల్లో ప్రధానమైనటువంటి దైవదూత, ఆరు వందల రెక్కలు మహా ఆకారము కలిగినటువంటి, భూమి ఆకాశాలు కూడా కనిపించవు ఆయన వచ్చి మన ముందు నిలబడితే అటువంటి మహా ఆకారము కలిగినటువంటి కవియున్ అమీన్, నిజాయితీ కలిగినటువంటి శక్తి సామర్థ్యాలు భూమి ఆకాశాలు ఆయనకి ఇచ్చినటువంటి శక్తి సామర్థ్యాలు అలా ఎవరికి ఇవ్వలేదు. అటువంటి దైవదూతను ఇచ్చి అల్లా పంపించాడు. అప్పుడు ఆ దైవదూత ఆ ఖురాన్ని తీసుకుని అవతరిస్తుంటే వీళ్ళకు చుట్టుపక్కల కూడా ఒక శైతాన్ని వెళ్లకుండా అల్లా పహారాన్ని పెంచేశాడు. ఉలకపాతాలు నిండిపోయింది. ఈ విషయమే వెళ్ళి ఈ శైతాన్లందరూ కూడా పెద్ద శైతానికి చెప్తారు. పెద్ద శైతాన్ ఎక్కడున్నాడు? సముద్రం మీద ఒక సింహాసనం ఏర్పరచుకొని ఇబ్లీసు కూర్చొని ఉంటాడు. వాడికి వెళ్ళి చెప్పుకున్నారు, మేము వెళ్ళి పైన వెళ్ళడానికి వెళ్తుంటే మాకు కుదరడం లేదని చెప్పి, మా మీద ఉలకపాతం పడుతుందని చెప్పి. ఏం జరుగుతుంది అంటే భూమి మీద ఉన్న వాళ్ళకి అల్లా ఏదో మంచో చెడో చేయాలనుకుంటున్నాడు, ఏదో జరగబోతుంది మహా అద్భుతం భూమి మీద అని ఈ శైతానులందరిలో కూడా ఒక డిస్కషన్ ప్రారంభమైపోయింది. అప్పుడు శైతాన్ ఏం చేశాడంటే, వెళ్ళి వెతకండిరా, ఎవరో ఒకడు అద్భుతం జరుగుతుంది, ఎక్కడో ఈ వాణి ఆ పైన మీకు వినిపిస్తున్నటువంటి ఆ వాణి ఎక్కడైనా వినిపిస్తే నాకు వచ్చి చెప్పండి అన్నాడు. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు ఒకసారి మక్కా దగ్గర నిలబడి నమాజ్ చదువుతూ ఈ ఖురాన్ పఠిస్తుంటే శైతాన్లు కొన్ని శైతాన్లు వెళ్ళి ఇబ్లీస్కు చెప్పడం జరిగింది. అప్పుడు ఈ ఇబ్లీసే స్వయంగా ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి మీద అటాక్ చేయడానికి ఒక పెద్ద అగ్నిగోళాన్ని తీసుకొని ప్రవక్త గారి మీద అటాక్ చేయడానికి వచ్చాడు. అప్పుడు హజరత్ జిబ్రాయిల్ని అల్లా పంపి ప్రవక్త గారిని కాపాడడం జరిగింది. ఒక శైతానికి జిబ్రాయిల్ సలాం వారు ఒక గుద్దు గుద్ది తెలిసి సముద్రంలో పడిపోయాడు మళ్ళీ. అల్లాహు అక్బర్. అప్పుడు ప్రవక్త సల్లాహు అలైహి వసల్లం వారికి ఒక దువాను కూడా నేర్పించారు. ఇన్షాల్లా నేను తర్వాత అది మీకు చెప్తాను, శైతాన్తో రక్షణ ఎట్లా పొందాలి ఆ దువాలు చెప్పేటప్పుడు చెప్తాను ఇన్షాల్లా. కాబట్టి ఇదే వాణిని ఇక్కడ మళ్ళీ దైవ ప్రవక్త గారు తాయిఫ్కి వెళ్ళి వస్తున్నప్పుడు ఈ ఖురాన్ను వినే, ఇది మహా అద్భుతము, ఇది ఈ ఇదే మేము పైన వినినటువంటిది, ఇది మహా అద్భుతమైనటువంటి గ్రంథము, మేము ఏదో అద్భుతం జరుగుతుందనుకున్నాము, ఇదే అద్భుతం అని చెప్పి ప్రవక్త గారు ఖురాన్ చదవడాన్ని విని ఇక్కడ జిన్నాతులు కూడా ఇస్లాంను స్వీకరించడం జరిగింది. సోదరులారా, సోదరీమణులారా, కాబట్టి ఇదంతా తర్వాత కూడా మనం చర్చిద్దాము. అయితే ఇక్కడ మనకు ముఖ్యంగా ఈరోజు మనం తెలుసుకున్నటువంటి విషయం ఏమిటంటే, ఈ ఈ యొక్క జిన్నాతులు ఆకాశంలో వెళ్ళి వాళ్ళు కూర్చోగలవు, గ్రహాల మీద గాలిలో ఎగిరి పైకి వెళ్ళగలవు, ఒకరి భుజం మీద ఒకరు నిలబడి పై దాకా వాళ్ళు వెళ్ళగలరు. ఈ విషయాలు ఈరోజు మనకు తెలిసాయి. అదేవిధంగా మానవుడు అలివి కానటువంటి పెద్ద పెద్ద కట్టడాలు ఏవైతే ఉన్నాయో సులైమాన్ అలైహిస్సలాం కాలంలో ప్రతిమలు కానీ భవనాలు కానీ వాళ్ళు కట్టారు, పెద్ద పెద్ద కోనేర్లు నిర్మించారు, పెద్ద పెద్ద సరస్సులు నిర్మించారు. అదేవిధంగా వాళ్ళు సముద్రంలో మునకలు వేసి లోపలికి వెళ్ళి సులైమాన్ అలైహిస్సలాం వారి కొరకు ముత్యాలు పగడాలు తీసేవారు. మరియు ఒక వస్తువును ఒక చోట నుంచి టక్కని మాయం చేసి రెండో చోటకి కూడా తీసుకొచ్చేటటువంటి పనులు కూడా ఆ కాలంలో సులైమాన్ అలైహిస్సలాం వారి కొరకు చేయడం జరిగింది. కాబట్టి ఇంతవరకు మనకు ఖురాన్ మరియు హదీస్లో ఆధారాలు లభిస్తున్నాయి. మరిన్ని విషయాలు మనం మున్ముందు ప్రస్తావన చేద్దాము. అందరూ కూడా అల్హమ్దులిల్లా ఇది ఈ జ్ఞానం నేర్చుకున్న ఇది ఈ వీడియో విన్న తర్వాత ఇతరులకు కూడా మీరు షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.